తిరుపతిలో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులపై ఆర్టీఓ, ట్రాఫిక్ పోలీసులు కొరడా జూలిపించారు. సంక్రాంతి పండుగ ముగిసిన నేపథ్యంలో కాంట్రాక్ట్ క్యారేజీ బస్సుల నిర్వాహకులు అధిక ఛార్జీలు వసూలు చేస్తున్నారు. ఫిర్యాదులతో ఆర్టీఓ, ట్రాఫిక్ పోలీసులు తనిఖీలు నిర్వహించారు. అధికారులు ప్రయాణికులతో మాట్లాడి టికెట్ల ధరలను అడిగి తెలుసుకున్నారు. ప్రయాణికుల నుంచి అధిక ఛార్జీలు వసూలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్న తిరుపతి జిల్లా రవాణా శాఖ అధికారి మురళీమోహన్తో మా ప్రతినిధి నారాయణ రెడ్డి face to face.
Sankranti పండుగను పురస్కరించుకుని సొంత గ్రామాలకు విచ్చేసిన ప్రజలందరూ పండుగను పూర్తి చేసుకొని తిరుగు ప్రయాణమవుతున్న నేపథ్యంలోనే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు కూడా అధిక ధరలు వసూలు చేస్తున్న నేపథ్యంలోనే ఆర్టీఓ వారికి వచ్చిన ఫిర్యాదుల మేరకు తిరుపతిలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులను కూడా క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నారు. ఈ యొక్క తనిఖీల్లో మనతో పాటు ఆర్టీఓ మురళీమోహన్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, అంటే పండుగ నేపథ్యంలో పండుగను పూర్తి చేసుకొని సొంతూరుకు తిరిగి ప్రయాణం అవుతున్న నేపథ్యంలోనే ప్రైవేటు ట్రావెల్స్ వాళ్ళు అధిక ఛార్జీలు వసూలు చేస్తున్నారని ఫిర్యాదులు ఉందని చెప్పి దీని మేరకు ఏ మేరకు మీరు తనిఖీలు నిర్వహిస్తున్నారు?
సంక్రాంతి పండుగ సెలవుల పురస్కరించుకొని కాంట్రాక్ట్ క్యారేజ్ బస్సులు సంఖ్య పెరిగింది. అందులో ప్రయాణికుల సంఖ్య కూడా పెరగడంతో పాటు ఆ బస్సులు కూడా పెరిగాయి కాబట్టి వాటి మీద మేము ముమ్మర తనిఖీలు కొనసాగించడం జరిగింది. జనరల్గా మనకి ఇటువంటి సీజన్లో ఎక్కువ ఎక్కువ అధిక ఛార్జీలు వసూలు చేయడం అనేది పరిపాటి అయింది. మరి మనకు ఫిర్యాదులు వచ్చినా రాకపోయినా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము నిర్దేశించిన RTGS అంటే రియల్ టైం గవర్నెన్స్ సిస్టమ్ ద్వారా, అట్లాగే మా యొక్క ట్రాన్స్పోర్ట్ కమిషనర్ శ్రీ మనీష్ కుమార్ సిన్హా గారి ఆదేశాల మేరకు ఎప్పటికప్పుడు ఎవ్రీడే 10 రోజుల నుంచి ఎవ్రీడే కూడా ఏ సిటీ నుంచి ఏ ఏ ప్రాంతానికి ఎక్కువ ఛార్జీలు ఉన్నాయో ఆ ధరలంతా నియంత్రించడం కోసము ఒక ఫేర్ మానిటరింగ్ సిస్టమ్ తీసుకొని తద్వారా కూడా మేము ట్రావెల్స్ యజమానులకి వార్నింగ్ ఇవ్వటము, లేదంటే కేసులు రాసినప్పుడు ఆ బండిని ఆపేసి కౌన్సిలింగ్ ఇచ్చి నెక్స్ట్ డే అటువంటి రేట్ లేకుండా చూడటం అనేది జరుగుతూ ఉంది.
అంటే జనరల్గా స్టేజ్ గ్యారేజ్కి అనుమతులు లేకపోయినా కొన్ని బస్సులను నడుపుతున్నారని చెప్పి ఆరోపణలు ఉన్నాయి సార్, దానిపైన మీరేం చెప్తారు?
లేదు, మనకి స్టేజ్ క్యారేజ్ అని లేదండి, అది ఆల్ ఇండియా టూరిస్ట్ పర్మిట్. ఆ వాహనం గతంలో మనకి హోమ్ స్టేట్ టచ్ చేయాలని ఉండేది. అట్లా కాకుండా దాని యొక్క పర్మిట్ యొక్క కండిషన్స్ ప్రకారమే వాహనాలన్నీ తిరుగుతున్నాయి. దాంట్లో ఏమాత్రం అనుమానం లేదు.
అంటే చాలా వరకు బస్సుల్లో కూడా ప్రయాణికుల జాబితాలు లేకపోవడము, ఫస్ట్ ఎయిడ్ బాక్స్ కిట్లు లేకపోవడం అనేది కూడా ఇప్పుడు కూడా ఉన్నాయనేసి కొన్ని ఆరోపణలు ఉన్నాయి సార్.
లేదు లేదు లేదు, మన మోటార్ వాహన తనిఖీ అధికారులు చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. First aid box, fire extinguisher, అట్లాగే సరైన అత్యవసర ద్వారాలు ఇవన్నీ కూడా దాని యొక్క పరిమితులకు లోబడే ఉన్నాయి. మోటార్ వాహన నియమ నిబంధనలకు లోబడి ఉన్నాయి అవన్నీ కూడా.
అంటే తిరుపతి జిల్లాలో ఇప్పటి వరకు ఎన్ని వాహనాలను అపరాధ రుసుము వేశారు, ఎన్ని వాహనాలు సీజ్ చేశారు, మీ దృష్టికి ఎన్ని వచ్చేసారు?
ఇప్పటి వరకు దాదాపుగా 52 వాహనాలపైన కేసులు రాయడం జరిగింది. ఈ 52 వాహనాల్లో దాదాపుగా 24 వాహనాలపై ఎగ్జార్బిటెంట్ అత్యధికంగా ఛార్జీలు వసూలు చేస్తున్న బస్సులపై కేసులు నమోదు చేసి తద్వారా 2,40,000 రూపాయలు, మిగతా బస్సుల ద్వారా దాదాపుగా 1,00,000 రూపాయలు ఫైన్ వసూలు చేయడం జరిగింది. ఇంతవరకు ఏ వాహనాన్ని కూడా సీజ్ చేయలేదు. ప్రయాణికులకు విఘాతం కలిగించే విధంగా ఏ బస్సులు కూడా మనకు అనిపించలేదు.
సార్ అంటే ప్రధానంగా ఇప్పుడు ప్రైవేటు ట్రావెల్ సర్వీసులకి ధరలు పెంచితే మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతారు? మీరు ఎలాంటి హెచ్చరికలు చేయబోతారు వాళ్ళకి?
ప్రతి ఒక్క రెగ్యులర్గా ట్రావెల్ యాజమాన్యులను పిలిపించి దాదాపు ఇప్పటికే ఒక 2-3 సమావేశాలు ఏర్పాటు చేసి ఆ ఫేర్ సిస్టమ్ కంట్రోల్ చేయకపోతే ఏదో విధంగా వాహనాన్ని సీజ్ చేస్తామని చెప్పేసి మేము గట్టిగా వాళ్ళకి హెచ్చరించడం కూడా జరిగింది.
ప్రయాణికుల అవసరాలను దృష్టిలో ఉంచుకొని అధిక ఛార్జీలు వసూలు చేస్తే వారిపైన కఠినంగా వ్యవహరిస్తామని చెప్పి కూడా ఆర్టీఓ మురళీమోహన్ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఇప్పటివరకు తిరుపతి జిల్లాలో 52 బస్సులను కూడా వాళ్ళకి అపరాధ రుసుము వేసి ₹1,00,000 కూడా వాళ్ళ దగ్గర అపరాధ రుసుము కూడా కట్టించడం కూడా జరిగిందని చెప్పి ఆర్టీఓ మురళీమోహన్ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే పండుగల నేపథ్యంలో ఛార్జీలు పెంచి ప్రయాణికులను ఇబ్బందులకు గురి చేస్తే మాత్రం వారిపైన కొరడా జులిపిస్తామని చెప్పి కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. కెమెరామెన్ రమణతో నారాయణ, Raj News, Tirupati.